Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hello all, నమస్తే. నేను మీ Dietician Pavani. నేను చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లో వెయిట్ లాస్కి సంబంధించి చాలా రెసిపీస్ మీకు చూపించబోతున్నానని చెప్పేసి. ఇన్ని రోజులు మీరు ఎన్నో వీడియోస్ చూసి ఉంటారు, యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈ డ్రింక్ తీసుకోండి వెయిట్ లాస్ అవుతారు, లేకపోతే ఈ రెసిపీ తీసుకోండి వెయిట్ లాస్ అవుతారని చెప్పేసి. But as a clinical dietitian గా మనం మన లైఫ్ స్టైల్లో ఎలాంటి చేంజెస్ చేయాలి, కిచెన్లో ఎలాంటి ఫుడ్ ఇంక్లూడ్ చేస్తే మన హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మన ఫ్యామిలీని కూడా మనం కేరింగ్ గా చూసుకోగలుగుతాం అనేది నేను ఈ అప్కమింగ్ వీడియోస్ లో చూపిస్తాను అనమాట. ఈ ఓన్లీ వెయిట్ లాస్ రెసిపీసే కాదు, P C O D, thyroid, diabetes, weight loss, obesity, anything. So మనకు లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళందరూ ఈ రెసిపీస్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు. ఇంక్లూడింగ్ చిన్న పిల్లల నుంచి మనం ఈ రెసిపీస్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో ఈ రోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే వెజ్ ఆమ్లెట్. వెజ్ ఆమ్లెటా? వెజ్ ఆమ్లెట్ ఏంటి? యూజువల్గా ఆమ్లెట్ అంటే ఎగ్స్ ఇంక్లూడ్ చేస్తారు కదా అని చెప్పేసి మీకు డౌట్ ఉండొచ్చు. ఎస్, అది నాన్ వెజ్ ఆమ్లెట్ అనొచ్చు. ఇప్పుడు మనం తీసుకున్నది కంప్లీట్ గా వెజ్ ఆమ్లెట్. ఇక్కడ ఎగ్స్ యూస్ చేయకుండా మనం చేస్తున్నాం. ఇది థాట్ ఎలా వచ్చింది అంటే నాకు నాకు ఒక క్లయింట్ అడిగారు, అందరూ బ్రెడ్ ఆమ్లెట్స్ తీసుకుంటూ ఉంటారు మ్యామ్, నాకేమైనా వెజిటే వెజిటేబుల్స్ ఏమైనా ఆమ్లెట్ చూపిస్తారా అని చెప్పేసి. సేమ్ అంతే ప్రోటీన్ తో ఈక్వల్ గా మనం అట్లీస్ట్ కొంచెం తక్కువే ఉంటుంది ప్రోటీన్, బట్ ట్రై చేస్తున్నాం అనమాట వెజ్ ఆమ్లెట్ కి. సో ఇందులో మనకు ఒక బ్రెడ్ స్లైస్ లో విత్ ఆమ్లెట్ లో మనకు వచ్చే ప్రోటీన్ వచ్చేసి almost six grams of protein వస్తుంది. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఏది తీసుకున్నా కూడా క్వాంటిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ వెజ్ ఆమ్లెట్ కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మీకు క్లియర్ గా చెప్పేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి బేసన్, కొత్తిమీర, ఉప్పు, కారం మీకు తగినంత తీసుకోవచ్చు, బ్రెడ్. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ అంటే ఖచ్చితంగా బ్రెడ్ ఉండాలి. నేనైతే ఇక్కడ బ్రౌన్ బ్రెడ్ యూస్ చేస్తున్నాను. And curd, onions already cut చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, క్యారెట్, ఇంకా ఆయిల్ అయితే ఫైవ్ గ్రామ్స్ ఆయిల్ యూస్ చేస్తున్నాము. ఇక్కడ ఆయిల్ ఏది యూస్ చేయాలంటే గీ యూస్ చేస్తే బెటర్ అండి. చాలా సింపుల్ గా చూపిస్తాను, జస్ట్ టూ మినిట్స్ లో మనకి వెజ్ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా మనం బయట ఆర్డర్ చేయాలి అని అనుకున్నాం అనుకోండి, ఈ రెసిపీ బ్యూటిఫుల్ గా మీకు హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే trust me, within five minutes లో మనం రెడీ చేయొచ్చు. నేను మీకు ఎలా చూపిస్తాను. సో ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకున్న తర్వాత మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నట్టయితే శనగపిండి మెజర్ చేయండి. ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి అంటే ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ శనగపిండి తీసుకోవాలి. So forty five grams of శనగపిండి. కప్పు మెజర్మెంట్స్ ఎప్పుడు వెళ్ళకూడదండి, ఎందుకంటే ఒక కప్పు చిన్నగా ఉంటుంది, ఒక కప్పు పెద్దగా ఉంటుంది. సో దానివల్ల మన కన్ఫ్యూజన్ అవుతుంది, మన వెయిట్ లాస్ జర్నీ చాలా డిస్టర్బ్ అవుతుంది. సో కప్ మెజర్మెంట్స్ ఎప్పుడు తీసుకోకుండా డైరెక్ట్ గా మీరు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అనేది మెజరింగ్ స్కేల్లో మెజర్ చేసి తీసుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మనము బేసిన్ తీసేసుకున్నాము. ఇందులో ఫస్ట్ కట్ చేసిన ఆనియన్ యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ తురిమి పెట్టేసుకున్నానండి. యా, కట్ చేసిన ఆనియన్ ముక్కలు మీ ఇష్టం, ఒకవేళ మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు.
తర్వాత క్యారెట్, క్యారెట్ చాలా మంచిది. ఇంకోటి కద్దు కానీ లేకపోతే కీరా కూడా మీరు తురిమి ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, క్యారెట్, క్యారెట్ తురమండి. అలాగే ఒకవేళ మీరు కద్దు కానీ కీరా కానీ యాడ్ చేస్తే కూడా తురిమి వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి కొన్ని పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి కొద్దిగా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, కొత్తిమీర ఎప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. కొత్తిమీర లేదు అని అనుకుంటే మీ ఇంట్లో ఉన్న గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఏవైనా ఇంక్లూడ్ చేయొచ్చండి. ఏమేమి గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ యూజ్ చేయొచ్చు అంటే కనుక పాలకూర కానీ, తోటకూర కానీ, పుదీనా కానీ, కరివేపాకు కూడా తురిమి వేసుకోవచ్చు. సో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ ఏవైనా సరే ఈ వెజ్ ఆమ్లెట్లో మనం ఇంక్లూడ్ చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు నేను కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఉప్పు తగినంత, కారం మీ ఇష్టం అండి, కారం ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు, డిపెండ్స్. ఆ తర్వాత ఇందులో నేను కర్డ్ వేస్తున్నాను. కర్డ్ మీరు ఎంత వేసుకుంటే అంత మంచిది. నేను గుర్తుపెట్టుకోండి, నేను ఇక్కడ కర్డ్తోనే మిక్స్ చేస్తున్నాను, కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాను అనమాట. మనం కర్డ్ కర్డ్తో ఇలా కర్డ్ వేసిన తర్వాత మిక్స్ చేస్తూ వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయాలి ప్రాపర్గా. సో వాటర్ యాడ్ చేస్తూ కలుపుకోవాలండి, మరీ ఎక్కువ కన్ లూజ్ కన్సిస్టెన్సీ రాకూడదు. నేను చూపించాను కదండి, ఇంత కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ వచ్చింది కదండి, ఉప్పు సరిపడా వేసుకోండి. చిన్నపిల్లలకు కూడా చాలా చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. And next two bread slices తీసుకుంటున్నాను. అయితే before going to this recipe నేను మీకు ఒక పాయింట్ చెప్పాలి. బ్రౌన్ బ్రెడ్ యూస్ చేయాలా, వైట్ బ్రెడ్ యూస్ చేయాలా? చాలా మందికి డౌట్ ఉంటూ ఉంటుంది. ఆ వైట్ బ్రెడ్ అంటే మంచిది కాదు, కంప్లీట్ గా మైదాతో చేస్తారు, ఈ బ్రౌన్ బ్రెడ్ అయితే కంప్లీట్ గా మనకు వీట్ తో చేస్తారు అని చెప్పేసి అంటున్నారు. ట్రస్ట్ మీ గైస్, ఏది ప్యూరిటీ అయితే ప్యూరిటీ అయితే లేదు. Either brown bread, either white bread. So రెండిట్లలో ఏమి మనకు డిఫరెన్స్ ఏం కనిపించదు. ఫస్ట్ థింగ్ సైంటిఫిక్ గా చూసుకుంటే క్యాలరీస్ రెండిట్లలో సేమే ఉంటాయి. సో ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ రావడానికి ఖచ్చితంగా ఇందులో కూడా మైదా అనేది హండ్రెడ్ పర్సెంట్ యాడ్ అవుతుంది. బట్ ఇప్పుడున్న పాపులేషన్ కి మనకి ఏది న్యాచురల్ గా లేదని అందరికీ తెలుసు. మరి ఇది బ్రౌన్ బ్రెడ్ కదండి, మీరు మామూలు కూడా వీడియోస్ లో బ్రౌన్ బ్రెడ్ చూపిస్తున్నారని మీరు అడగొచ్చు. ఎస్, ఇది బ్రౌన్ బ్రెడ్, ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను మీకు చెప్తున్నాను. ఇందులో కలర్ యాడ్ చేస్తారు అంతే. That is nothing but only they will add colour. It's not completely brown bread, అంటే వీట్ తో చేసిన బ్రెడ్ అయితే కాదు. సో ఇందులో మైదా కూడా యాడ్ అవుతుంది. కొంతమంది బ్రౌన్ బ్రెడ్ లో కలర్ యాడ్ చేస్తారు, కొంతమంది న్యాచురల్ గా చేస్తారు. It depends upon the bread what we are taking అనేది. సో గుర్తుపెట్టుకోండి, మీకు ఒకవేళ వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు, నథింగ్ is okay అంటే మీరు హోమ్ మేడ్ బ్రెడ్ తయారు చేయడం అనేది బెటర్ అండి. మీకు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఉంటాయి, ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది, స్టోరేజ్ కూడా బాగానే ఉంటుంది. లేదండి మాకు అంత టైం లేదు, ఏ బ్రెడ్ యూజ్ చేయమంటారు అసలు ఫైనల్గా చెప్పండి అంటే ఎనీథింగ్ you can use అండి. సో నన్ను అడిగితే కనుక కలర్ యాడ్ చేసే బ్రెడ్ కంటే వైట్ బ్రెడ్ తీసుకోవడం బెటర్ అని నేను చెప్తాను. ఒకవేళ హోమ్ హోమ్ మేడ్ మీరు వీట్ బ్రెడ్ తీసుకోవాలనుకుంటే వీట్ బ్రెడ్ అయినా తీసుకోవచ్చు, హోమ్ మేడ్ మీరు చేస్తే చేయగలిగితే కనుక. సో మీకైతే క్లియర్ అయిపోయింది కదండి వైట్ బ్రెడ్ కి బ్రౌన్ బ్రెడ్ కి డిఫరెన్స్ ఏంటి అనేది. సో ఇప్పుడు ఈ మిశ్రమంలో మీకు అన్ని ఇంగ్రీడియంట్స్ కలపడం చూపించాను. ఇప్పుడు ఏంటి అంటే ప్రోటీన్ ఇంక్రీజ్ చేయడానికి మనం ఏంటంటే పనీర్ ఒకటి తురిమి వేసుకుంటాం అనమాట. సో మీరు ఏ విధంగానైనా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న ఇలా ఈ పీస్ మెజర్ చేసుకోవాలి, ఎన్ని గ్రామ్స్ తీసుకోవాలి అంటే పనీర్ ఫార్టీ గ్రామ్స్ మీరు తీసుకోవచ్చు. బేసన్ ఎంత తీసుకోవాలి అంటే forty five grams of besan తీసుకోవచ్చు. వెజిటేబుల్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి. మీరు వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారు అని అంటే కనుక these are the quantities you have to follow. Okay, yeah. So paneer మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా తురుముకోవచ్చు, లేకపోతే నార్మల్గా కట్ చేసి వేసుకుంటాము అంటే కనుక టోస్ట్ చేయడానికి రాదు, అది ఒక్కటి థింగ్ చెక్ చేసి చెక్ చేసుకోండి. ఫార్టీ గ్రామ్స్ మినిమం ఉండాలి. ప్రోటీన్ రావాలి, మనం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నాము అని అంటే కనుక ప్రోటీన్ చాలా చాలా మెయిన్ రోల్ని ప్లే చేస్తుంది. ఎస్, నేను మీకు చూపిస్తాను ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ ఎంత ఉంది అనేది. మీరు తురుములేమని అనుకున్న వాళ్ళు జస్ట్ చేతితో కూడా స్మాష్ చేయొచ్చు ఒకవేళ టైం లేకపోతే కనుక. సో ఇది ఫార్టీ గ్రామ్స్ ఆఫ్ పన్నీర్ అనమాట, ఈ కప్పెడు వచ్చింది. సో ఈ పన్నీర్ని కూడా నేను యాడ్ చేసేస్తున్నాను ఇందులో. యాడ్ చేసేసి ప్రాపర్గా మిక్స్ చేయాలి. టేస్ట్ కూడా బాగా యాడ్ అవుతుంది, పిల్లలకి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చు. అండ్ చాలా హెల్దీగా కూడా ఉంటారు, జంక్ ఫుడ్ అస్సలు తీసుకోరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లలు కంటిన్యూగా జంక్ ఫుడ్ క్రేవింగ్స్ ఉన్నాయి, జంక్ ఫుడ్ తీసుకుంటున్నారు అంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే వాళ్ళ డైట్లో ప్రోటీన్ అనేది తక్కువ ఉంది అనమాట. సో ఆటోమేటిక్గా మనకు జంక్ ఫుడ్ క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి, మన డైట్లో ప్రోటీన్ తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు నేను బ్రెడ్ స్లైస్ తీసుకున్నాను. ఫస్ట్ ఈ మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకుంటాను. సో ప్రాపర్గానే స్ప్రెడ్ చేసుకోండి, మీకు టేస్ట్ ఎంతవరకు అయితే అంతవరకు, ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఎక్కువైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇలా స్ప్రెడ్ చేయడమేనండి. చూసారు కదా, మీ ముందే ఇంగ్రీడియంట్స్ జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశాను, వెజిటేబుల్స్ యాడ్ చేశాను. దట్టు మనం యాడ్ చేసిన వెజిటేబుల్స్ ఉల్లిగడ్డ, టమాటాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ తీసుకున్నాము, సింపుల్గా తీసుకున్నాం అనమాట. స్టవ్ ఆన్ చేసుకుందాము.
ఇప్పుడు మరి ఆయిల్ వేయాలి కదా అని అనుకుంటే ఆయిల్ తక్కువ వేసుకోవాలి. మెజర్ చేసుకోండి, టీ స్పూన్ మెజర్మెంట్. ఇప్పుడు దీన్ని టేబుల్ స్పూన్ అంటారు. ఇంతకంటే తక్కువ సైజ్ ఉన్నది టీ స్పూన్ అనమాట. టేబుల్ స్పూన్ ఏమో ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది, టీ స్పూన్ అంటే ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. సో ఇందులోనే నేను హాఫ్ టీ స్పూన్ తీసుకుంటున్నాను, ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ ఆయిల్ తీసుకుంటున్నాను అనమాట. ఫైవ్ గ్రామ్స్ కంటే తక్కువే తీసుకోవచ్చు. చూడండి, చాలా చిన్న చిన్న అమౌంట్, నేను ఫైవ్ గ్రామ్స్ కంటే తక్కువ తీసుకున్నాను, ఒక టూ త్రీ గ్రామ్స్ అని చెప్పొచ్చు. సో దీన్ని మనం ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇలా ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా మనం మిశ్రమాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఓన్లీ రెసిపీ కాదండి, రెసిపీ చేసేటప్పుడు చాలా టిప్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అవన్నీ ఒక్కసారి చూసుకుని మేనేజ్ చేస్తూ ఉండండి. హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయండి. ఇది మనకు వేడయ్యేలోపు మీకు ఇంకో విషయం చెప్తానండి. ఇక్కడ ఏంటి అంటే వెయిట్ లాస్ జర్నీలో చాలా మంది చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు. ఏంటంటే ఇప్పుడు మన ఫ్రెండ్ మ్యారేజ్ ఉందని చెప్పేసి మ్యారేజ్కి వెళ్ళాలి, లేకపోతే ఫంక్షన్కి వెళ్ళాలి, అందరూ చూస్తారు, ఈ పొట్ట ఒకటి తగ్గిపోతే సరిపోతుందని చెప్పేసి. ఎవరైతే మీ ఓన్లీ పొట్ట తగ్గిస్తాను అని ఎవరైతే మీకు చెప్తారో వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని మిస్గైడెన్స్ చేస్తున్నారండి. ఎందుకంటే మన బాడీలో ఓన్లీ పొట్ట తగ్గాలని చెప్పేసి ఏ ఎక్సర్సైజు ఉండదు, ఓన్లీ పొట్ట తగ్గించుకోవడానికి ఏ ఫుడ్ ఉండదు. ఈ ఫుడ్స్ అన్ని కూడా మీ ఫ్యాట్ మెటబాలిజం ఇంప్రూవ్ చేయడానికి, అలాగే క్యాలరీ డెఫిసిట్ లో ఉన్నప్పుడు ఫ్యాట్ లాస్ అవ్వడానికి హెల్ప్ చేస్తాయి అంతే. ఇంకోటి ఏంటంటే ప్రపంచంలో ఏ ఫుడ్ లేదండి మన బాడీలోకి వెళ్ళి డైరెక్ట్ గా ఫ్యాట్ కట్ చేస్తుంది అనే ఫుడ్ అనేది ఏది లేదు. డీటాక్స్ డ్రింక్స్ అయినా సరే ఏదైనా సరే మీరు ప్రాపర్ గా మెయింటైన్ చేసుకుంటూ వర్కౌట్స్ చేసి ప్రాపర్ డైట్ ఫాలో అయితేనే మీరు హెల్దీ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తారు, అలాగే హెల్దీగా వెయిట్ లాస్ అవుతారనమాట. చూడండి, మనం వెయిట్ లాస్ అవ్వాలనుకుంది హెల్దీగా ఉండడానికనే గుర్తుపెట్టుకోండి, హెల్త్ ఇంపాక్ట్ చేసుకోవడానికి కాదు. ఇంతగా పెంచిన వెయిట్ అంటే సపోజ్ మనకు త్రీ మంత్స్ పట్టొచ్చు, సిక్స్ మంత్స్ నుంచి ఇలాగే ఉన్నాం, ఇయర్స్ నుంచి ఇలాగే ఉన్నామేమో, బట్ ఒకటే రోజులో తగ్గాలి, వారం రోజుల్లో తగ్గాలి అని అంటే అస్సలు కాదండి. మీరు అలా ఆలోచించకండి, అది కంప్లీట్ గా రాంగ్ థింకింగ్ అనే చెప్పగలుగుతాను. సో ఈ పెనం మీద ఇది వేడయ్యే లోపు నేను మీకు ఇంకో విషయం చెప్తానండి. మెయిన్ గా మనం వెయిట్ లాస్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటాం. ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు. చాలా మంది సలాడ్స్ అన్ని చూపిస్తూ ఉంటారు. సలాడ్స్ అంటే పచ్చి కూరగాయలే తినాలని అసలు అనుకోకండి. ఉడకబెట్టిన కూరగాయలలో కూడా మనకు ఫైబర్ దొరుకుతుంది. అది ఒక్క అపోహలో ఉండి మనం ఉడకబెట్టిన కూరగాయ ఉడకబెట్టిన కూరగాయలు కర్రీ చేసి కర్రీస్ అన్ని వేస్ట్ ని అసలు అనుకోకండి అనుకోకండి. Daily four fifty grams of vegetables me diet లో ఉండాలి. Four fifty grams of vegetables మనం ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు. ఒకటేసారి కర్రీ చేసుకుని కూడా తీసుకోవచ్చు, మూడు పూట్ల తీసుకోవచ్చు అనమాట.
మీల్స్ స్కిప్ చేయాల్సిన అవసరం లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం by the end of the day మన బాడీకి ఎంత లోడ్ ఆఫ్ ఫుడ్ ఇచ్చామనేది ఇంపార్టెంట్. ఓకేనా? సో ఇది కొంచెం కుక్ అవ్వాలండి. ఒకవేళ మీరు పెనంలో చేయడం చాలా కష్టంగా ఉంటుంది అని అంటే కనుక బ్రెడ్ టోస్టర్ దొరుకుతుంది. బ్రెడ్ టోస్టర్లో కూడా మీరు తీసుకోవచ్చు, ఎయిర్ ఫ్రైలో కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఎయిర్ ఫ్రైలోనైతే ఆయిల్ లేకుండా కూడా అవుతుంది. టేస్ట్ అయితే సేమ్ ఉంటుందండి, అందులో టెన్షన్ ఏం పడకండి. నేను రీసెంట్గా ninety days weight loss challenge program start చేశాను. ఇందులో ఏంటంటే మీకు ప్రాపర్ గైడెన్స్ దొరుకుతుంది అనమాట. నెక్స్ట్ త్రీ మంత్స్ ఒక పర్సనల్ డైటీషియన్ ఉంటారు. డైటీషియన్ కూడా క్లినికల్ డైటీషియన్సే ఉంటారు. అలాగే workouts evening five thirty to six thirty live sessions ఉంటాయి, వర్కౌట్ సెషన్స్ ఉంటాయి, రికార్డ్ వర్కౌట్ వీడియోస్ పంపిస్తాం. ఇలా కంప్లీట్గా ఒక త్రీ మంత్స్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్ మీరు అడాప్ట్ చేసుకుంటారనమాట. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రోల్ నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది. ఎస్ అండి, ఇది కుక్ అయిపోయింది. ఒకసారి చెక్ చేద్దాం. ఈ బ్రెడ్ ఆమ్లెట్స్ ని రైతా చేసుకొని కూడా తీసుకుంటే బాగుంటుందండి టేస్ట్. నేనైతే నార్మల్ గానే తినేస్తాను, నాకు అంత టైం ఉండదు కాబట్టి. సో ఒకవేళ మీరు రైతా చేసుకొని తీసుకుంటే కర్డ్లో నంచుకొని తినుకు తింటే కూడా బాగానే ఉంటుంది. నాకు టైం లేదు అని అనుకున్న వాళ్ళకి this is the best breakfast. Done అండి. ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ అయ్యి వెజ్ ఆమ్లెట్స్ రెడీ అయిపోయాయి. సో దీన్ని ఇలా మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేసి పిల్లలకి ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా ఇష్టంగా తీసుకుంటారు. లైక్ ఏదైనా శాండ్విచ్ అనో ఏదో ఒకటి అనుకుని తీసుకుంటారు. ఇంకోటి మైనీస్ ఎప్పుడు మనం యూజ్ చేయకూడదు. మైనీస్ కంప్లీట్గా ఎగ్స్ నుంచి కంప్లీట్ ఫ్యాటేనండి, అందులో అసలు డౌటే లేదు. మీరు బయట నుంచి mayonnaise, healthy veg mayonnaise or spicy mayonnaise అని పిల్లలకి తెచ్చారనుకోండి, ఖచ్చితంగా మనకైనా సరే కిడ్స్కైనా సరే అన్హెల్దీ ఫ్యాట్స్ అన్ని మన బాడీలో ఉండిపోయి చెడు కొలెస్ట్రాల్ అనేది పెరగడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. మైనీస్ అస్సలు యూజ్ చేయకూడదు. ఓకే, సో ఇది మనం ట్రయాంగిల్ షేప్లో కట్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో ఇంకో బ్యూటిఫుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Until then, thank you.